హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavanidasarivlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే నేను దోశ బ్యాటర్ అయితే చేస్తున్నానండి. ఇందుకోసం నేను ఇందులో ఒక కప్పు పచ్చిశనగపప్పు, ఒక కప్పు రైస్, ఒక కప్పు రాగులు, ఒక కప్పు పెసలు, అలాగే ఒక కప్పు సజ్జలు, ఒక కప్పు జొన్నలు, అలాగే కొద్దిగా మెంతులు కూడా తీసుకున్నాను. అలాగే కొన్ని అటుకులు, అలాగే ఒక కప్పు వచ్చేసి ఓట్స్ తీసుకున్నాను. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఓట్స్. ఇవి నేను ఈ మెజర్మెంట్ అనేది చూపించలేదండి, కాకపోతే ఇప్పుడు డీటెయిల్డ్గా అయితే చెప్తున్నాను. ఈ కప్పు ఉంది కదా, ఈ కప్పు తోటి నేను అన్నీ ఈక్వల్గా 1 1 కప్ అయితే తీసుకున్నాను. మినపప్పు కూడా ఒక కప్పే తీసుకున్నానండి. సో ఇంత చిన్న కప్పుతోటి నేను ఒక్కొక్క కప్ అయితే తీసుకున్నాను. సో ఇది బాగా నానిపోయింది. ఇప్పుడైతే గ్రైండర్లో వేసేసుకుంటాను. ఈరోజు నేను ఓట్స్ కూడా వేసాను ఇందులో. ఓట్స్ అలాగే అటుకులు ఈ రెండు కూడా వేసాను. సో ఇది గ్రైండ్ చేసేసుకుని దోశలు వేసినప్పుడు దోశలు ఎలా వచ్చాయి అనేది కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. కనిపిస్తున్నాయి కదా మీకు నేను ఏమేమి వేసాను అనేది. ఓకే, ఇప్పుడైతే గ్రైండర్లో వేసేసుకుందాం. గ్రైండర్ అయితే ఒకసారి నీట్గా కడిగేసానండి. ఇప్పుడు ఇందులో ఫస్ట్ అయితే కొద్దిగా వాటర్ అయితే వేస్తాను. నేను గ్రైండర్ గురించి చెప్పేటప్పుడే చెప్పాను కదా, ఫస్ట్ అది రన్ చేసేటప్పుడు ఫస్ట్ అయితే కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు గ్రైండర్ ఆన్ చేసేసి ఇది కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేస్తాను. ఇప్పుడు పిండి ఎంతవరకు వచ్చిందో చూద్దాం. చక్కగా గ్రైండ్ అయిపోయింది, చాలా మెత్తగా ఉంది. నేను గ్రైండర్ అయితే ఆపేసి ఇది వేరే బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకుంటాను. చక్కగా మెత్తగా అయిపోయింది. గ్రైండ్ చేసేసుకుని ఈ బౌల్లోకి అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఇది ఒక 2 గంటలు మాత్రమే బయట ఉంచేసి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఎందుకంటే ఇందులో పెసలు, జొన్నలు అవన్నీ వేసాను కదా, మరి ఎక్కువసేపు ఉంటే పులుపు వచ్చేస్తుంది పిండి.
జరుగు అమ్మా. మొన్న వెళ్ళావుగమ్మా. ఉండు, వస్తున్నా.
ఆహా,
ఇది వచ్చేసి మా అబ్బాయికి లంచ్ బాక్స్ అనమాట. ఈరోజు మజ్జిగ చారు అలాగే ఎగ్ ఉడకబెట్టేసి ఫ్రై చేశాను. కొద్దిగా ఆనియన్స్ వేసి గ్రేవీగా ఉండేలాగా నేను ఎగ్ ఫ్రై అయితే చేసి పెట్టాను.
వంట అయితే అయిపోయిందండి. అంటే మజ్జిగ చారు చేశాను, అలాగే ఎగ్ ఉడకబెట్టి ఫ్రై చేసి మా అబ్బాయికి అయితే బాక్స్ పెట్టేశాను. ఇక మాకు కాకరకాయ ఫ్రై ఏమన్నా చేద్దాము అని అంటే ప్రాన్స్ వచ్చాయన్నమాట అప్పుడే. ఇక మా వారు ప్రాన్స్ అయితే తీసుకున్నారు ఫ్రై చేయమని చెప్పి. సో ఇప్పుడైతే క్లీనింగ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ ఈ మధ్యలో దీనికి ఇలా పేగులాగా ఉంటుంది కదా, సో అదైతే నేను కట్ చేసి తీసేస్తున్నాను. ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి కాబట్టి సైజు కొంచెం తొందరగా ఈజీగానే చేసేయచ్చు. అలాగే చిన్నవైతే కనుక చాలాసేపు పడుతుందండి, ఇంచుమించు గంట పడుతుందన్నమాట. అందుకే అసలు ఈ ప్రాన్స్ తీసుకోవాలన్నా నాకు క్లీనింగ్ ప్రాసెస్కే నాకు అసలు తీసుకోబుద్ధి కాదు. ప్రాపర్గా ఇదైతే తీసేసుకోవాలండి.
చాలామంది అసలు తీయరండి, ఎందుకు తీయాలి ఏంటి అవసరం లేదు అని అంటూ ఉంటారు. అది క్లీన్ చేయకుండా తినేవాళ్ళు తింటారులే, కానీ ఒకసారి మనం ఇలా క్లీన్ చేసుకుని తినడం అలవాటు అయిన తర్వాత దాన్ని నార్మల్గా తినాలంటే మనం అస్సలు తినలేమన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇలా సన్నగా ఉంది. ఇది కుక్ చేసిన తర్వాత కొద్దిగా గట్టిగా తయారవుతుంది అనమాట ఈ పేగు లాంటిది. అది మనం తిన్నామంటే ఇసుక నవిలినట్టుగా కసకస అంటుందన్నమాట. అస్సలు అది చాలా చిరాగ్గా ఉంటుంది అలా వచ్చినప్పుడు. ఇప్పుడు మామూలుగా మనం అన్నం ఏదైనా తినేటప్పుడు గబుక్కున చిన్న ఇసుక లాంటిదో రాయి లాంటిదో ఏదైనా తగిలితే ఎంత ఇరిటేషన్గా ఉంటుంది ఒక్కసారికే. ఇవి తిన్న ప్రతిసారి అలా తగులుతూ ఉందంటే అసలు ఇంకా అది తిని కూడా వేస్ట్ కదా, అంత చిరాగ్గా. సో అందుకని నేనైతే కొంచెం టైం పట్టినా పర్లేదని చెప్పి నేను కంపల్సరీ అయితే క్లీన్ చేస్తానండి. చిన్న ప్రాన్స్ తీసుకుంటే అసలు ఇంకా ఎక్కువసేపు పడుతుంది. ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి కదా, సో తొందరగానే తీసేస్తాను. అలాగే కొద్దిగా తీసుకున్నాను, జస్ట్ ఒక 100 రూపీస్కి అయితే ఇవి తీసుకున్నాను. నా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉందండి, తను హైదరాబాద్లో ఉంటుందన్నమాట. అయితే హైదరాబాద్లో ఇట్లాగా ఇళ్ళకొచ్చి ఈ చేపలు కానీ రొయ్యలు కానీ అవి ఏమి ఇవ్వరు కదా. అయితే నా వీడియోస్ అవి చూసినప్పుడు లేదంటే మాట్లాడేటప్పుడు ఏం కర్రీ ఏంటి అని అడిగినప్పుడు చెప్తాం కదా, అయితే అంటుందన్నమాట తనకి ప్రాన్స్ అంటే చాలా ఇష్టం. అయితే మాకు అస్సలు ఫ్రెష్గా దొరకవు, ఎప్పుడు చూడు అంతా ఇట్లా ఐస్లో పెట్టింది తెచ్చుకోవాలి, ఇన్ కేస్ అవి తెచ్చుకున్నా కూడా అంత టేస్ట్ ఉండవు, మీకు చక్కగా ఇళ్ళ దగ్గరికే వచ్చేస్తారు అని చెప్పి అంటది అనమాట. ఇక్కడ ఇంటికి రావడమే కాదండి, ఈ క్లీనింగ్ ఇదంతా కూడా ప్రాసెస్ ఫ్రీగా చేసిస్తారనమాట. యాక్చువల్గా మనం బయట మార్కెట్కి వెళ్ళి తీసుకుంటే కనుక ఫిష్ తీసుకున్నా ప్రాన్స్ తీసుకున్నా అవి క్లీనింగ్ చేయడానికి మళ్ళీ ఎక్స్ట్రా మనీ అయితే తీసుకుంటారు. కానీ మాకు అలా ఏమి ఉండదండి, చక్కగా చేపలు తీసుకున్నా రొయ్యలు తీసుకున్నా మంచిగా వాళ్ళే క్లీన్ చేసి ఇచ్చేస్తారనమాట. దానికి ఎక్స్ట్రా మనీ ఛార్జ్ చేయడం అనేది ఉండదు. ఒకవేళ తెలియక ఎవరన్నా ఇది క్లీనింగ్కి ఎంత అని బై మిస్టేక్ అడిగారనుకో, దాన్ని మాత్రం క్యాష్ చేసుకుంటారనమాట. ఓహో వీళ్ళకి తెలీదు అని చెప్పి మనీ తీసుకుంటారు. అలాంటివి కూడా జరిగాయి అన్నమాట. సో మాకైతే ఆల్మోస్ట్ ఈ చేపలు కానీ రొయ్యలు కానీ చక్కగా నీట్గా వాళ్ళే ఫ్రీగా చేసి ఇస్తారు. యాక్చువల్గా నేను రెగ్యులర్గా తీసుకునే ఆవిడే ఉన్నారండి, నేను మన వీడియోలో 2 సార్లు చూపించాను ఆవిడ్ని, లక్ష్మి అని చెప్పి. తనైతే అసలు చేపలు అవి క్లీన్ చేసి ఇచ్చిందంటే ఇంకా మనం మళ్ళీ సపరేట్గా కడగాల్సిన అవసరం ఉండదన్నమాట, అంత నీట్గా చేసి ఇచ్చేస్తుంది తనైతే. ఇక మిగతా ఎవరు చేసినా కూడా బయట రోడ్డు మీదే చేసేసి అక్కడే క్లీన్ అంటే కట్ చేసేసి ముక్కలు చేసి ఇచ్చేస్తారనమాట. నాకైతే అస్సలు నచ్చదండి అలా తీసుకోవడం, ఎందుకంటే మాకు ఇంట్లో చేప క్లీన్ చేసుకోవడానికి సపరేట్గా ఒక రాయి ఉంటుంది.
దాని మీద కల్లుప్పు వేసేసి మంచిగా నీట్గా రుద్ది ఒక 2-3 సార్లు కడిగి ఇస్తేనే నాకు మంచిగా అనిపిస్తుంది అనమాట. అలాగే కొంతమంది చేపలు అవి తీసుకున్నప్పుడు వాటి మీద స్కిన్ రిమూవ్ చేసేస్తారు. అలా చేసుకున్నా కూడా చేప అనేది నీచు వాసన అనేది రాదు. వాళ్ళు ఎంత క్లీన్ చేసినా కూడా మనం ఒక్కసారి నిమ్మకాయ కానీ లేదంటే పెరుగు కానీ వేసి ఒకసారి వాష్ చేసుకుంటే కనుక ఆ స్మెల్ అనేది అస్సలు రాదనమాట. సో ఇప్పుడు ఇవైతే ఇలా కట్ చేసేసుకొని ఆ లోపల ఉన్న పేగులు కాదులేండి, ఒక్కటే ఉంటుంది, అది తీసేసి ఒక 2 సార్లు వాష్ చేసేసి తర్వాత పెరుగు కూడా వేసి ఒకసారి వాష్ చేసేసి తర్వాత ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టేస్తాను. ఉడకపెట్టడం అంటే అందులో వచ్చిన నీళ్ళు అందులోనే ఇంకిపోయేదాకా అయితే ఉడకపెట్టకూడదండి. స్టార్టింగ్లో నాకు తెలియక నేను అలాగే చేసేదాన్ని. ఒక్క నిమిషం, పాలు పొంగుతున్నాయి. నాకు తెలియక నేను అలాగే చేసేదాన్ని అనమాట. ఇందులో వచ్చిన వాటర్ ఇందులోనే ఇంకిపోయేదాకా అలాగే ఉంచేసేదాన్ని అనమాట. అలా ఉంచితే ఏంటంటే అవి బాగా ఓవర్ కుక్ అయిపోయి పొడి పొడిలాడుతూ వచ్చేసేవన్నమాట, అంటే విరిగిపోయేవి చెప్పాలంటే. ఇంకా తర్వాత నేను చేపలు అమ్మే ఆవిడ ఉందన్నాను కదా లక్ష్మి, సో తనకి చెప్పాను ఇలా ఎందుకు అవుతున్నాయి నేను ఉడకబెడుతుంటే అని అంటే ఆవిడ అన్నారనమాట, అంతసేపు అస్సలు ఉంచకూడదమ్మా, అది మరీ ఎక్కువగా ఉడికిపోయి అలా అయిపోతుంది. ఇవి మనం ఉప్పు పసుపు వేసి స్టవ్ మీద పెట్టిన తర్వాత అందులోంచి వాటర్ వస్తాయి కదా, వచ్చిన వాటర్ని వచ్చినట్టుగా వంపేసేయాలి. తర్వాత మీరు ఎలాగో వండేటప్పుడు అవి బాగా ఉడుకుతాయి కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. మీరు ముందే ఆ వాటర్లోనే ఉడికించేసారనుకో, తర్వాత కర్రీలో వేసిన తర్వాత ఇంకా అది ఆల్రెడీ కుక్ అయిపోయి ఉంటుంది కాబట్టి బాగా ఇంకా కర్రీలో వేసి మళ్ళీ ఉడికిచ్చేసరికి అది ఇంకా ఎలాగే విడిపోతుంది, అలా చేయొద్దు అని చెప్పి అనిందనమాట. సో ఇంకా అప్పటి నుంచి నేను ఇవి మంచిగా ఉడికేటప్పుడు వచ్చిన వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ ఎప్పటికప్పుడు పడేస్తానన్నమాట. అలా చేయడం వల్ల ప్లస్ పాయింట్ కూడా ఉందండి. అదేంటంటే నీచు వాసన కూడా ఉండదు. మామూలుగా ఈ రొయ్యలకి నీచు వాసన ఎక్కువ ఉంటుంది కదా, సో ఆ వాసన కూడా ఉండదు. మామూలుగా కొంతమంది ఏం చేస్తారంటే ఇలాగ క్లీన్ చేసేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అవన్నీ వేగిన తర్వాత ఈ పచ్చి రొయ్యలు అందులో వేసేసి ఫ్రై చేసుకుంటారు. అంటే ఎవరిష్టం వాళ్ళదిలేండి, ఎవరి ప్రాసెస్ వాళ్ళది. కాకపోతే అలా కన్నా కూడా ఇలా కొద్దిగా కుక్ చేసి అప్పుడు మనం ఫ్రై చేసుకోవడం కానీ కర్రీ చేసుకోవడం కానీ ఇలాంటివి చేసామని అంటే నీచు వాసన అనేది అస్సలు ఉండదు.
ఇంకో విషయం అండి, ఈ ప్రాన్స్ అవి క్లీన్ చేసేటప్పుడు కానీ లేదంటే ప్రాన్స్ తినేటప్పుడు కానీ నాకు ఒక విషయం బాగా గుర్తొస్తూ ఉంటుంది. అదేంటంటే ఒకసారి మా వారు రొయ్యలు దోసకాయ కర్రీ చేయమన్నారనమాట. సరే చేశాను. అది ఎవరి కోసం అంటే వాళ్ళ కొలీగ్ ఒకతను అడిగారంట, నేను ఇలాగ ట్రావెల్లో ఉన్నాను, నాకు నాన్ వెజ్ ఏమన్నా కావాలి, మీకు అక్కడ బాగా ఫ్రెష్గా దొరుకుతాయి కదా అని చెప్పని అడిగితే సర్లే అని చెప్పి ప్రిపేర్ చేయమన్నారు. నేను చేశాను. చేస్తే ఏంటంటే ఇప్పుడు ట్రావెలింగ్కి తీసుకెళ్ళాలి కాబట్టి వేడి వేడిది వండింది వండినట్టు ఎలా పెడతాం, పెట్టం కదా, కొద్దిగా అది చల్లారిన తర్వాత బాక్స్లో పెడతాము. సో అలా చల్లారిద్దని చెప్పి నేను కర్రీ అంతా మంచిగా వండేసి సో దాన్ని ఒక బౌల్లో వేసేసి మంచం మీద పెట్టి ఫ్యాన్ వేసి అలా ఉంచాను అనమాట. అయితే అప్పటిదాకా మా అబ్బాయి అక్కడ లేడు. సరే వాడు లేడు కదా అన్న ధైర్యంతోనే నేను అది ఫ్యాన్ గాలికి ఆరిద్ది కదా కర్రీ అని చెప్పి అక్కడ ఉంచితే వాడు ఎప్పుడు వచ్చాడో తెలియదండి. వచ్చినవాడు కుదురుగా ఉంటాడంటే ఉండడు, అంటే అప్పుడు వాడు బాగా చిన్నోడు అనమాట. కుదురుగా ఉండకుండా మంచం ఎక్కేసి రౌండ్గా గిరి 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 తిరిగాడు అనమాట. రౌండ్గా భూచక్రం తిరిగినట్టు తిరిగాడు. ఇంకంతే, ఆ తిరగడం తిరగడం ఆ కాలు ఆ బౌల్కి తగిలి వెళ్ళి గోడ కొట్టుకుందనమాట. బౌల్తో పాటు కర్రీ అంతా కూడా ఇల్లంతా స్ప్రెడ్ అయిపోయింది. ఇంకా అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. యాక్చువల్గా ఒక 50-60% కర్రీ నేను ఆ బాక్స్లోనే పెట్టేశాను అనమాట. అంటే వాళ్ళ కోసమనే చేశాం కదా అని చెప్పి అలా పెట్టేశాను. తీరా చూస్తే మొత్తం గోడలకి ఇంట్లో అంతా కర్రీ అంతా పడిపోయింది. ఇంకేం చేస్తాము, ఇంకేం చేయలేక ఇంకా అవన్నీ తీసి క్లీన్ చేసి మిగిలిన కర్రీ ఉంది కదా ఆ కర్రీ అందులో వేసి పంపించాను. సో ఫస్ట్ పెడుతున్నాం కదా అని చెప్పి నేను మామూలుగా ప్రాన్స్ అవన్నీ ఎక్కువ దాంట్లోనే వేసేసాను అనమాట. ఇంకా సరే చేసేదేముంది, ఇక మామూలుగా మిగతా కర్రీ ఉంది కదా ఆ కర్రీ ఆ బౌల్లో వేసేసి అంటే ఆ బాక్స్లో పెట్టేసి పంపించాను అనమాట. సో ఇలాంటి స్టంట్స్ చేసేవాడు మా అబ్బాయి చిన్నప్పుడు. ఇప్పుడు ఈ వాటర్లో ఇంకొంచెం వాటర్ మిక్స్ చేసేసి నేను మొక్కలకి కొద్ది కొద్దిగా పోస్తాను. అప్పుడప్పుడు చికెన్ కడిగిన నీళ్ళు ఇలా ప్రాన్స్వి కానీ అలాగా నేను మొక్కలకి కొద్ది కొద్దిగా పోస్తాను, మరీ ఎక్కువ కాదు, కొద్ది కొద్దిగా పోస్తూ ఉంటాను. అంటే మంచిది అని అన్నారు, నాకు ప్రాపర్గా తెలీదు, ఎవరో తెలిసిన వాళ్ళు చెప్పారనమాట. సో అందుకని అప్పటి నుంచి నేను చేస్తాను. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేస్తున్నా.
సాల్ట్ వేసేసి ఒకసారి కలుపుకుంటాను. ఈ మధ్య అసలు చాలా అంటే చాలా తగ్గించేసాను నాన్ వెజ్. వీక్లీ వన్స్, లేదు మరీ తేవాలి అని అంటే ఎప్పుడో ఒకసారి, చెప్పాలంటే వన్సే, వీక్లీ వన్సే మేము ఇంకా ఇప్పుడు. ప్రాన్స్ అనేవి మరీ టూ మచ్ అండి, ఇది దీంట్లో కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుందంట, అందుకని చాలా వరకు తగ్గించేసాను. చికెను మటను వాటికన్నా కూడా ఫిష్ ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను. ఇది సాల్ట్ వేసేసి కలిపితే ఏంటంటే దాంట్లో ఉన్న ఆ జిగురంతా కూడా వచ్చేస్తుంది. పెరిగేసి క్లీన్ చేస్తే చాలా నీట్గా, చాలా నీట్గా క్లీన్ అవుతుంది. కొంతమంది పెరిగేసి క్లీన్ చేయకూడదు అని చెప్పని అంటారు, మరి ఎందుకో ఏంటో నాకైతే తెలియదు. కానీ పెరిగేసి క్లీన్ చేస్తే చాలా ప్రాపర్గా అయితే క్లీన్ అవుతాయండి ఫిష్ కానీ ప్రాన్స్ కానీ. ఫిష్ తిన్న వెంటనే పెరుగైతే తినకూడదు, అది అంటే అయితే మోషన్స్ కానీ లేదంటే అలా అవుతుంది, దానికి దీనికి సరిపడదు, ఈ రెండు ఐటమ్స్ ఒకేసారి తీసుకోకూడదు అని చెప్పి అని అన్నారనమాట. సో అలా అయితే పెరుగు తీసుకోకూడదు, కానీ క్లీనింగ్ అయితే తీసుకోవచ్చు, నో ప్రాబ్లం అసలు. చక్కగా పెరుగు ఒక స్పూన్ పెరుగు వేసేసి నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. ఈరోజు పొద్దున్నే లేచి ఫస్ట్ చేసిన పని గిన్నెలు తోమడం. రాత్రి తోమలేదండి, డ్రెస్ ఒకటి ఉంటే కుడుతూ కూర్చున్నాను, బాగా లేట్ అయిపోయింది, కళ్ళు బాగా స్ట్రెయిన్ అయిపోయినాయి అనమాట. నైట్ టైం కుడితే కళ్ళు బాగా స్ట్రెయిన్ అయిపోతాయి కదా, సో దానివల్ల నేను రాత్రి గిన్నెలన్నీ అలాగే ఉంచేసాను, మార్నింగ్ తోమాను. కానీ ఇప్పుడు టిఫిన్ అన్నీ చేసాం కదా, మళ్ళీ గిన్నెలు పడ్డాయి షింక్లో. కర్డ్ అయితే కొంచెమే ఉందండి, చాలా కొంచెం ఉంది, ఎందుకంటే నేను పెరుగు మజ్జిగ చారు చేశానని చెప్పాను కదా, సో అందుకని ఇప్పుడైతే ఇంత కొంచెం ఉంది, కనిపిస్తుందో లేదా మీకు. ఇది కూడా ఎందుకు ఉంచానంటే నేను మళ్ళీ తోడు పెట్టడానికి ఉంటుంది కదా, అందుకని చెప్పి ఈ పెరుగు అయితే ఉంచాను. రొయ్యలు ఎక్కువ తక్కువ అనేది కాదండి, రొయ్యలు ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా మనం క్లీనింగ్ ప్రాసెస్ అనేది ప్రాపర్గా చేసుకోవాలి. అసలే నాన్ వెజ్ కదండి, కొంచెం తేడా చేసినా కూడా మళ్ళీ మనకి మోషన్స్ కానీ వామిటింగ్స్ కానీ అవుతాయి. ఆటోకి వచ్చారా?
హాస్పిటల్కి వెళ్ళి కొన్ని పీసానండి, షుగర్ చెక్ చేస్తే షుగర్ ఎక్కువ ఉంది, పీకనుంది. 275 ఉంది.
కాదు, ఏం తింటున్నారు?
ఏం తినలేదమ్మే, ఏం తింటున్నాను నేను అసలు? ఈ పొన్ను నొప్పి సారా పువ్వే తింటున్నాను. ఒకటి తిని కాఫీ తాగిలే, ఎరకపోయి ఇరుక్కుపోయి తినకుండా వెళ్ళినా బాగుండేది. అటు షుగర్ చూద్దాం నాకు తెలియలే. చూసి పీకేస్తాను అంది. షుగర్ బీపీ ఉంది మేడం అన్న, చూపించుకురామంది వెళ్ళి. షుగర్ చూస్తే 275 ఉంది. అసలు ఎప్పుడు లేదు నాకు అంత షుగర్. అది అప్పుడు ఆపరేషన్ చేసినప్పుడు వచ్చింది 300 పైన, మళ్ళీ ఇప్పుడు వచ్చింది.
అసలు కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను, అలాగే కొద్దిగా పసుపు. ఒకసారి కలిపి స్టవ్ మీద పెట్టేస్తే అందులో వాటర్ వచ్చేస్తాయి. స్టవ్ సిమ్లో పెట్టేసేయాలి. మా స్టవ్ సిమ్లో పెడితే ఆరిపోతుంది, అదొక ప్రాబ్లం అయిపోయింది. సో ఇప్పుడు సిమ్లో పెట్టేసి ఇది ఇక్కడ ఇలా ఉంచేసాను కదా, కాసేపు ఆగాక అందులోంచి వాటర్ వచ్చేసిద్ది. తర్వాత అవన్నీ పారేసి ఫ్రై అయితే చేస్తాను. ఫ్రై చేసేటప్పుడు కానీ లేదంటే చేశాక కానీ ఒకసారి చూపిస్తాను మీకు. రొయ్యలు అయితే ఉడకబెట్టేసానండి. వచ్చిన వాటర్ వచ్చినట్టు నేను తీసేసాను. ఇక్కడ ఉల్లిపాయలు, కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి ఇలా రెండు రెండు చీలికలుగా చేసి పెట్టేశాను. ఇక్కడ కడాయిలో ఆయిల్ వేసాను. ఇందులో కొద్దిగా ఆవాలు జీలకర్ర వేస్తున్నాను. ఆవాలు జీలకర్ర ఆప్షనల్ అండి, మీకు నచ్చితేనే వేసుకోండి, లేదంటే ఒట్టి జీలకర్ర వేసినా కూడా బాగుంటుంది. పచ్చిమిర్చి వేస్తాను ముందు. ఆనియన్స్తో పాటు పచ్చిమిర్చి వేస్తే ఏంటంటే అవి ఎక్కువగా ఫ్రై అవ్వవు. అబ్బో పైన పడుతున్నాయి. మనం పచ్చిమిర్చి ఇలా ముందే ఆయిల్లో వేసామంటే అది మంచిగా రోస్ట్ అయిపోతుంది పైన స్కిన్ అంతా కూడా. ఇప్పుడు ఇందులో ఆనియన్స్ వేస్తాను. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, చాలా కొద్దిగా ఇప్పుడే వేసేస్తే ఇది పచ్చివాసన అంతా పోతుంది. ఇప్పుడైతే నేను కొద్దిగా పచ్చిమిర్చి ఎక్కువే వేసుకున్నానండి, కారం కొద్దిగా వేస్తాను. అందుకని యాక్చువల్గా అయితే ఇప్పుడు ఈ వేసిన ఈ పచ్చిమిర్చి కారం అయితే సరిపోతుంది. లేదు ఇంకొంచెం కలర్ కనిపించాలి, కలర్ఫుల్గా ఉండాలి అని అనుకుంటే కొంచెం కారం వేసుకోవచ్చు, ఒక పావు టేబుల్ స్పూను. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు కూడా వేస్తాను. ఆనియన్స్ కొద్దిగా ఎక్కువ వేయడం వల్ల ఏంటంటే మనం కలుపుకొని తినడానికి రైస్లో బాగుంటుంది అనమాట. అందుకని నేను ఆనియన్ కొద్దిగా ఎక్కువగా వేసాను. ఎగ్స్ కూడా బాయిల్ చేసి ఇందులో వేసేసుకోవచ్చండి, బాగుంటుంది. వీలైతే నేను గుడ్లు కూడా ఉడకబెట్టి వేస్తాను, లేదంటే ఇలాగే ఉంచేస్తాను. ఆనియన్ అయితే వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఈ ప్రాన్స్ అయితే వేసేస్తాను.
ఒక్కసారి ప్రాన్స్ వేసుకున్న తర్వాత స్టవ్ సిమ్లోనే ఉంచుకోవాలి, ఎందుకంటే ఇది మరీ మనం ఓవర్గా కుక్ చేసుకోలేదు. ఈ ఆనియన్స్తో పాటు ఇవి కూడా బాగా మగ్గిపోవాలన్నమాట. కొంచెం సాల్ట్ వేసాను, ఎందుకంటే ఆల్రెడీ ప్రాన్స్లో నేను సాల్ట్ వేసి ఉడకబెట్టాను కదా, అందుకని జస్ట్ కొంచెం వేసాను. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఐరన్ కడాయిలో చేశాను కాబట్టి నేను ఈ బౌల్లోకి షిఫ్ట్ చేసేసాను. అందులో ఉంటే కర్రీ కలర్ చేంజ్ అయిపోతుంది. సో ఇప్పుడు ప్రాన్స్తో పాటు నేను ఎగ్స్ కూడా బాయిల్ చేసి వేసాను. చూసారు కదా, చక్కగా మంచిగా కుక్ అయింది. టేస్ట్ కూడా చాలా బాగుంది.